పరమేశ్వరుడి వద్ద దివ్యాస్త్రాలను పొందిన parashurama తిరిగి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. అలా కొంతకాలం గడిచిన తరువాత ఒకరోజు జమదగ్ని భార్య అయిన రేణుక నీటి కోసమని సరస్సు దగ్గరికి వెళ్ళింది. ఆ సమయంలోనే చిత్రారథుడు అనే ఒక రాజు తన రాణులతో కలిసి నీటి సరస్సులో జలకాలాడుతూ ఉన్నాడు. ఆ రాజును చూసిన రేణుక మనసు చలించిపోయి కామ ప్రకోపానికి లోనయింది. కానీ వెంటనే కుండలో నీళ్లు తోడుకొని ఆశ్రమానికి వెళ్ళిపోయింది. అలా వచ్చిన తన భార్య మొహం చూసి దివ్య దృష్టితో జమదగ్ని జరిగిన విషయాన్ని తెలుసుకున్నాడు. జమదగ్ని మహర్షికి కోపం వచ్చి తన భార్యతో, నీవు నీ మనసులో పరపురుషుడిని మోహించావు. నిత్యం తపస్సు చేస్తూ ఎంతో స్వచ్ఛమైన జీవనాన్ని గడుపుతున్న మన జీవితంలో చెయ్యరాని తప్పు చేశావు అని చెప్పి అక్కడున్న తన నలుగురు పుత్రులను పిలిచి మీ తల్లిని ఇప్పుడే నరికి చంపండి అని ఆదేశించాడు. ఆ నలుగురు కన్న తల్లిని చంపడం మహాపాపమని మేము అలా చేయలేము అని అన్నారు. ఆ మాటలతో మరింత కోపించిన మహర్షి తన నలుగురు పుత్రులను అడవిలో మృగాల మాదిరి తిరగమని శపించాడు. తర్వాత తన ఐదవ పుత్రుడైన పరశురాముడిని చూసి, రామా, తక్షణమే నీ తల్లి శిరస్సుని ఖండించు అని ఆదేశించాడు. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా parashurama తన తల్లి తలను గండ్రగొడ్డలితో నరికేశాడు. తన తండ్రి మాట నెరవేర్చినందుకు ఆనందించిన జమదగ్ని మహర్షి సంతోషించి, నా మాట నెరవేర్చావు రామా, నీకు ఏ వరం కావాలో కోరుకో అని అన్నాడు. parashurama వినయంగా తన తండ్రికి నమస్కరించి, తండ్రి, ముందుగా నా తల్లిని బ్రతికించండి, అలాగే నా అన్నలకు శాప విముక్తిని కలిగించండి, ఇంకా నాకు అమితమైన బలాన్ని ప్రసాదించండి, యుద్ధంలో నాకు ఎవరూ ఎదురు పడకూడదు, నాకు దీర్ఘాయుషును వరంగా ఇవ్వండి అని కోరాడు. దానికి జమదగ్ని మహర్షి సంతోషించి parashurama కోరిన వరాలన్నీ ప్రసాదించాడు. వెంటనే పరశురాముడి తల్లి బ్రతికి వచ్చింది. మృగాలుగా మారిన తన సోదరులు కూడా మానవ రూపంలోకి వచ్చారు. తండ్రి చెప్పిన మాట ఒక్కసారి కూడా ఆలోచించకుండా తన కన్న తల్లినే parashurama చంపేశాడా అని మనకు అనిపిస్తుంది. కానీ పరశురాముడికి ఏదీ తెలియకుండా తన తల్లిని చంపలేదు. తన తండ్రి ఎంత శక్తివంతుడో పరశురాముడికి తెలుసు. తన తండ్రి అలా చేయమనడం వెనుక ఏదో బలమైన కారణం ఉందని పరశురాముడికి బలమైన నమ్మకం. ఇప్పుడు తన తల్లిని చంపినా తిరిగి తన తండ్రి తనని బ్రతికించగలడు అని పరశురాముడికి తెలుసు. అందుకే తన తండ్రి చెప్పగానే తన తల్లి తలను నరికాడు parashurama. అంతేకాదు, జమదగ్ని మహర్షి ఆ విధంగా తన భార్యని చంపడానికి కారణం కూడా ఉంది. వాళ్ళు ఎంతో కాలంగా ఆశ్రమంలో ఎంతో ధర్మబద్ధమైన జీవనాన్ని గడిపే ముని దంపతులు. వారికి నిత్యం తపస్సు, యజ్ఞయాగాలు చేయడం తప్ప పాపం అంటే ఏంటో తెలీదు. కానీ తన భార్య తన మనసులో పరపురుషుడిని మోహించి ఎంతో కొంత పాపాన్ని మూటగట్టుకుంది. ఆ పాపాన్ని పోగొట్టడానికి జమదగ్ని మహర్షి తన భార్యను చంపమన్నాడు. మరణం తర్వాత మళ్ళీ తన భార్య బ్రతికి వచ్చింది కాబట్టి తనకి ఆ పాపం ఉండదు. ఇందులో ఇంతటి మహా అర్థం దాగి ఉంది. అంతేకాని తండ్రి చెబితే తల్లిని పరశురాముడే చంపాడు, మనమెంత అని ఆలోచించడం ధర్మం కాదు. ఇది నేను కాదు, మహాభారతమే చెబుతుంది. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో parashurama కార్తవీర్యార్జునుడి యుద్ధం మొదలవుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసుకోండి. ఎపిసోడ్ రాగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
జయ parashurama, రామ రక్షక అధర్మ సంహర, జయ జయ parashurama. రామ రామ parashurama, వీర parashurama, శక్తి parashurama. జయ జయ భార్గవ రామ, జయ వీర రామ.